Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో God's Army Ministries యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ప్రతిరోజు ఆరు గంటలకి వస్తున్నది. ఈ మధ్యకాలంలో కాస్త బలహీనత వల్ల, ఆ కొన్ని మీటింగ్స్ వర్క్స్ వల్ల మరి మార్నింగే చేయలేకపోతున్నాను. దయచేసి నా కొరకు, మా కుటుంబం కొరకు, మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను కానీ లేవలేకపోతున్నాను. దేవుడు ఆ శక్తిని, ఆ బలాన్ని, ఆ టైమింగ్ను కరెక్ట్గా ఫాలో అయ్యేలాగిన నా కొరకు, మా కొరకు ప్రార్థించవలసిందిగా హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరి వాక్యాన్ని వినే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు, సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభా, నీవే మాతో మాట్లాడేవాడువు, మమ్మల్ని సరిచేయువాడువు, నీ వాక్కుతో మమ్మల్ని తృప్తిపరచువాడువు, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి మమ్మల్ని పైకి తీసుకొచ్చే గొప్ప నాథుడువు నీవు తప్ప మాకు ఈ లోకంలో ఎవరు లేరయ్యా. నీవే కరుణగల దేవుడవు, సహాయం చేసే దేవుడవు కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరును మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. అలాగే ఈ రోజు ఎవరైతే పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు నేను నీ సన్నిధిలో జరుపుకుంటున్నారో ప్రభా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అడుగుడి మీకు ఇవ్వబడునని. ఈ మాటను మనం చాలా సార్లు చదివాము, విన్నాము, ఎందుకో స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. మనకి దేవునికి తెలియదా మన సమస్య ఏంటో, దేవుణ్ణి అడగాల అన్నట్లుగా మనం దాన్ని ఎందుకో కాస్త అంతగా కేర్ తీసుకోము. ఒక సామెత కూడా ఉంది కదా, అడగనిది అమ్మాయిన పెట్టదని. దేవునికి సమస్తం తెలుసు, ఆయనకి తెలియనిదంటూ ఏమీ లేదు. ఆయన సర్వాంతర్యామి. మన హృదయంలో ఆలోచన పుట్టక మునిపే ఆయన మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి దానిని కూడా ఎరిగిన దేవుడు. ఆయనకి తెలియదంటే సమస్తము తెలుసు. ఆయన ప్రభు అంటున్నాడు, నీ నోరారా అడుగు అంటున్నాడు. రాజు అయినటువంటి ఆశ ఉన్నాడు, అతడు దేవుడి మీద బహుగా ఆధారపడిన వాడు. మరి ఎందుకనో కొంత లోకానుసారమైన వ్యక్తులతో స్నేహం చేయటం వల్ల ఆయనకి ఆయన నలభయో ఏట ఆయనకి కాలులో ఒక పుండు వేసినప్పుడు దానిని ఎందుకో దేవుని యొద్ద విచారణ చేయలేదట, అడగలేదట. ప్రభా ఈ పుండు వేసింది ప్రభా, దీన్ని తగ్గించి ప్రభా అని అడగనందుకు అతడు ఎక్కిన మంచం దిగలేదంట. చూసారా, మనం ప్రతి దాన్ని కూడా చిన్నదైనా పెద్దదైనా అది ఏదైనప్పటికీ కూడా చిన్నదే కదా అని మనం అడగం దేవుణ్ణి, ప్రతిదీ కూడా దేవుణ్ణి అడగాలి. పౌలు భక్తుడు అంటాడు, నేను ప్రతి విషయములో దేవుని సన్నిధిలో జల్లెడ వేస్తానంటాడు. అంటే అడుగుతాను, దేవుణ్ణి గోజాడుతానని పౌలు భక్తుడు అంటున్నాడు. ఈరోజు మీరు నేను మనం అందరం కూడా ప్రభు సన్నిధిలో ఏమైతే అడుగుతామో దాన్ని ఖచ్చితంగా పొందుకుంటాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, అడగాలి, ప్రభుని అడగాలి, అడిగి పొందుకోవాలి ఆయన్ని. కీర్తనకారుడు ఇలా వర్ణిస్తూ ఉన్నాడు. రెండో కీర్తన ఏడో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మీరు చూస్తే, కట్టడను నేను వివరించదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదనని. ప్రభువుని మనం ఏమైతే అడుగుతామో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఖచ్చితంగా అది మనం మనం విజయముతో వెళ్తాం. అక్కడ అంటున్నాడు, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇచ్చేదనని. ప్రభువుని అడిగితే మనము ఖచ్చితంగా పొందుకుంటాం. రాజు అయినటువంటి సొలొమోను మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో అక్కడి నుంచి మాటలు ఉంటాయి. ప్రభు దేవుణ్ణి ఏమడిగాడంటే, అయ్యా నీ ప్రజలను పాలించడానికి నీ యొక్క వివేకము గల హృదయమును నాకు ఇవ్వు ప్రభువా అని అడిగాడు. దేవుడు ఆయన అడిగినది ఆయనకి ఇష్టమైంది, ఆయన హృదయాన్ని బాగా ఇష్టపడ్డాడు దేవుడు. దానికి బోనస్గా దేవుడు ఏమిచ్చాడంటే ఐశ్వర్యమును ఘనతను దేవుడు అనుగ్రహించారు. ఈ వాక్యం ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్లో పొందుపరిచినటువంటి మాటలన్నీ కూడా మన కొరకే. దేవుడు ఆయన యొక్క భక్తుల ద్వారా ఈ రాబో తరాలకు ఈ యొక్క లేఖనాలు, ఈ కట్టడలు చాలా అవసరతని దైవ ప్రేరేపణ ద్వారా దైవాత్మతో రాయించినటువంటి గొప్ప మాటలు ఇవన్నీ కూడా. వాటిని ఎవరైతే ఫాలో అవుతారో ఖచ్చితంగా గొప్ప మేలులతో మనం అందరం కూడా తృప్తి చెందుతాం. ఊరికనే కాదు మాటలు, బైబిల్లో రాసిన మాటలన్నీ కూడా కొట్టు పాడేసేవి కావు. ప్రతి మాట కూడా విలువైనది. ఆ మాటలు మనం ఫాలో అయ్యి వాటిని అనుసరిస్తే మనం వెళ్ళవలసిన మార్గాలను దేవుడు మనకి బోధిస్తాడు. మనం దేవుణ్ణి అడగాలి. అది చిన్నదైనా పెద్దదైనా కొట్టి పాడేయద్దు. ప్రతి దాన్ని కూడా దేవుని సన్నిధిలో విచారణ చేసి వెళ్ళాలి. యేసయ్య కూడా కొండ మీద చేసిన ప్రసంగంలో ఇదే మాటను చెప్పారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఆ ఏడో వచనం నుండి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి దొరకబడును, తట్టుడి తీయబడునని. ఎనిమిదో వచనం అంటాడు, అడుగు ప్రతి వాడు కూడా పొందుకుంటాడు, వెదుకు ప్రతి వానికి దొరుకుతుంది, తట్టువానికి తీయబడుతుందని ప్రభు అంటున్నారు ఈరోజు మనందరితో. అడగనందున వారు ఏమీ కూడా పొందుకోలేకపోతున్నారని. చాలామంది అడగకపోవటం వల్ల ఏమీ పొందుకోలేకపోతున్నారు. ప్రభువుకు తెలుసు కదా మనం ఏంటో అని.
ప్రభువుకు తెలుసు. అయినప్పటికీ కూడా నీవు నేను ప్రతి విషయాన్ని దేవుని సన్నిధిలో కూలంకషముగా ప్రభువుని మన అవసరతలన్నీ కూడా ఆయన పాదాల యొద్ద పెట్టి అడగాలి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం అంటాడు కదా, మీరు నా నామమున ఏమైతే అడుగుతారో వాటన్నిటిని మీరు పొందుకుంటున్నారని. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో మీరు ఏమైతే అంశమును పెట్టి ప్రార్థన చేస్తున్నారో అది నేను పొందేసుకున్నాను ప్రభు అని విశ్వాసంతో అడగమని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ప్రభు మాట్లాడుతున్నారు. ఇంకా అనేకమైన సంఘటనలు బైబిల్లో పొందుపరచబడ్డాయి. అడగండి, అడగండి, అడిగి ప్రభు యొద్ద నుంచి పొందుకోండి. బైబిల్లో సుమారుగా అండి ఒక పన్నెండు ట్రాన్స్లేషన్స్లో ఈ యొక్క అడుగుడి ఆస్క్ అనే మాటను ఒక వెయ్యి రెండు వందల యాభై ఐదు సార్లు ఎన్నిసార్లు ఉన్నప్పటికీ కూడా మనం ప్రతిదీ కూడా దేవుని సన్నిధిలో అడిగి పొందుకోండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, అడగకుండా ఏమీ రాదు. అడగకుండా మనం ఏమీ పొందుకోలేము. ఆకలేస్తుందని అమ్మని అమ్మకు తెలుస్తుందా? అమ్మ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టవా అంటే అమ్మ అన్నం పెడుతుంది. కాబట్టి మన దేవుడు హృదయాలను ఎరిగిన దేవుడు, ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తారు. మన తల్లిదండ్రులు చేయొచ్చు, చేయకపోవచ్చు, పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు, కానీ దేవుణ్ణి అడిగిన వారు ఎవరు కూడా మోసపోయిన వారు ఒక్కరును లేరు. కనుక దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన మామూలుగా అడగటం కదా, డెస్పరేట్గా మొరతో నాకు అది కావాలి ప్రభు, అది కావాలి ప్రభు అని మన తల్లిదండ్రులను ఎలాగైతే మారాం చేసి అడిగి పొందుకుంటామో అలాగే దేవుని సన్నిధిలో డెస్పరేట్గా మొరతో కూడినటువంటి మాటను దేవుని సన్నిధిలో పెట్టి మొరతో అడగండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మనకు ఇస్తాడు. దాన్ని మనం పొందుకుంటాం. దాని ద్వారా ఎన్నో మేలులు జరుగుతాయి మన ఎడల. కనుక అడగటం మానొద్దు, ప్రతీది కూడా దేవుని సన్నిధిలో అడిగి పొందుకోండి. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.